ఇప్పుడు ఈ ట్రాక్టర్ను చూస్తున్నారు కదా, ఈ ట్రాక్టర్ని తోలాలంటే ఒక రైతు అయి ఉండాలి, లేకపోతే ఇంకొక వ్యక్తి అయి ఉండాలి. కానీ ఈ ట్రాక్టర్ని తోలుతుంది ఎవరో తెలుసా? ఒక మహిళ. సుమారు 35 నుంచి 40 సంవత్సరాల పైన ఉన్నటువంటి ఓ మహిళ అయితే ఈ ట్రాక్టర్ తోలుతుంది. ఎందుకు ఈ ట్రాక్టర్ తోలుతుంది మహిళ? కంటే కూతుర్నే కనాలి అంటూ ఉంటారు. ఎందుకంటూ ఉంటారంటే లాస్ట్ రోజుల్లో సైతం కూతురు చేసే సేవలు అన్నీ ఇన్ని కాదు. మగవాళ్ళు పై పైకే కానీ కూతురు అనేది చివరి వరకు కూడా చూస్తుందనే వాదన నిజం అనేది srikakulam జిల్లాలో ఓ పరివాహక ప్రాంతమైనటువంటి DONKURU గ్రామంలో ఉన్నటువంటి ఈ సంఘటన అయితే చెప్తూ ఉంది. ఇప్పుడు ఉన్నటువంటి ఈ ట్రాక్టర్ తోలుతున్న మహిళ పేరు తోటమ్మ. ఈ తోటమ్మ గత కొన్ని సంవత్సరాలుగా ఈ ట్రాక్టర్ని నమ్ముకుని తన కుటుంబాన్ని పోషిస్తూ ఉంది. సుమారు 11 మందిని నెట్టుకొస్తూ ఉంది. అసలు ఈ ట్రాక్టర్ని ఎందుకు ఈవిడ తోలుతూ కుటుంబాన్ని పోషించాల్సినంత అవసరం ఎందుకు వచ్చింది? ఇలాంటి విషయాల్ని ఆ తోటమ్మనే అడిగి తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాము. Let's go to Thotamma. ఎవరైతే ఉన్నారో ఆ తోటమ్మ ట్రాక్టర్ తోలుతూ ఉంది. ప్రస్తుతానికి ఆవిడ కుటుంబ పోషణకి ఎటువంటి పనిని ఆవిడ తీసుకుంది, ఆ పనిలో ఉన్నటువంటి వృత్తి పట్ల ఉన్నటువంటి అంకిత భావం ఎలా ఉందనేది తోటమ్మని అడిగే ప్రయత్నం అయితే చేద్దాం. ప్రస్తుతానికి తోటమ్మ ఈ వెహికల్ అయితే తోలుతూ ఉంది. ప్రస్తుతానికి తోటమ్మని మనం మాట్లాడే ప్రయత్నం అయితే చేద్దాం. అమ్మా, మీ పేరు?
తోటం సార్.
మీరు ఈ ట్రాక్టర్ ఎన్ని సంవత్సరాల నుంచి తోలుతున్నారు?
5 సంవత్సరాలు అవుతుంది సార్. 5 సంవత్సరాలు అవుతుంది. మా ఇంట్లో కొంచెం కష్టం ఉంది, కష్టం పట్టి తోలుతున్నాము. మా తమ్ముడు చిన్నోడు, మా తమ్ముడికి ఎక్కి భారం అయిపోద్దని మేము తీసుకున్నాము. మాకు ఎవరి సాయం లేదు ఊర్లోని, మేము ఎవరికి అడగము. అప్పులు ఇస్తున్నారు, వడ్డీలు ఎక్కువ తీసుకుంటున్నారు కాబట్టి కష్టపడి అప్పులు తీర్చాలని మా నాన్న తిడుతున్నారని ఇదే పని మీద 11 మనుషులు సార్.
అసలు మీ కుటుంబం ఎంతమంది?
ఆ మగ పిల్లలు ముగ్గురు, పక్కన ఆడపిల్లలు, అమ్మ నాన్న నాన్న.
అయితే మగపిల్లలు ఏం చేస్తూ ఉంటారు?
మా మేనల్లుడు చిన్నోడు 10 చదివాడు. తర్వాత నెక్స్ట్ మా తమ్ముడు ఏటకి వెళ్తుంటాడు. 4000, 3000, 2000, ఇవాళ 500, 200 ఇలాగ వస్తుంటాయి.
మీరు ఈ ట్రాక్టర్ తోలాలి అనే సంకల్పం ఎలా వచ్చింది మీకు?
మా అమ్మ నాన్న కాశారు కాబట్టి వాళ్ళకు ఏదో ఒక పేరు తేవాలని నా పట్టుదల మీద నేర్చుకున్నాను.
నేర్చుకుని పనిచేసినాను.
అంటే మీకు నేర్చుకోవడంలో దోహదపడిన వాళ్ళు ఎవరు నేర్పించారు ఇది?
నొట్ల మోహన్ రావు నెలవంక. అతని బండికి వెళ్ళే వాళ్ళము. అతనికి నారి ఉంది, ఇది నారికి ఆర్డర్ మీరు తీస్తారంత అంటే తీస్తామని కొంచెం డబ్బులు కూడా సాయం చేశారు. అప్పు ఇచ్చారు 3 లక్షలు. ఫైనాన్స్ తీసి ఇస్తాను మళ్ళీ వాళ్ళకి. ఫైనాన్స్ వస్తాను కడతాను సార్.
ఇప్పుడు యాక్చువల్గా ఈ ట్రాక్టర్ తోలడం అనేది చాలా కష్టమైనటువంటి పని. మరి ఇలాంటి ట్రాక్టర్ మీరు తోలుతున్నారంటే అంటే ఇది ఎలాగ సులువుగా ఎలా నేర్చుకోగలిగారు? నెక్స్ట్
చాలా కష్టం మీద నేర్చుకున్నాను సార్. నేర్చుకోవాలని కొన్ని దెబ్బలు ఇంకా దీంట్లో తగిలాయని అదే నేర్చుకోవాలని పట్టుదల మీద అలాగ వెళ్ళాను. ఎందరో కోపం అయ్యారు, ఎందుకు బండి నేర్చుకుంటున్నావు అది ఇది. మొగోళ్ళు మళ్ళీ కేర్లు చేసినారు. కేర్లు చేస్తే పట్టించుకోకుండా అలా తోలేను బండి. కొంచెం దెబ్బలు కూడా తగిలిపోయినాయి.
మరి ఇప్పుడు ట్రాక్టర్ తోలాలంటే లైసెన్స్ అట్లాంటివి అవసరం. మరి మీకు ఆ లైసెన్స్ అలాంటివి ఏమైనా ఉన్నాయా?
లైసెన్స్ పెట్టినాను సార్, ఇంకా రావట్లేదు, పెట్టుకున్నాను. ఇంకా 2 నెలలు ఆగితే వస్తుందని చెప్తున్నారు.
ఇప్పుడు ఈ ట్రాక్టర్ మీద మీకు రోజువారీ ఎంత సంపాదన వస్తుంది?
రోజు వరకు రాదు, 2-4 రోజులకి 5 రోజులు బండి తీస్తాము. డబ్బులు వస్తే ఫైనాన్స్ కడతాము, లేకపోతే పక్కన తీసుకుని కడతాము. 12 రోజు డబ్బులు వస్తే ఆ డబ్బులు ఇచ్చేస్తాం.
అయితే ఇప్పుడు ఈ ట్రాక్టర్ తోలడం మగాళ్ళకి కొంచెం కష్టం అనిపిస్తుంది. ఎందుకంటే ట్రక్తో ఉన్న ట్రాక్టర్ తోలాలంటే కొంచెం బ్యాక్ చేయాలన్నా కూడా కొంత రివర్స్ ఇవన్నీ ఉంటాయి. మనం అంటే మామూలు వెహికల్ తోలుతున్నట్టు కాదు. మరి ఇట్లాంటి ట్రక్తో తోలుతున్నారు కదా ట్రాక్టర్, మీకు ఎట్లాంటి అనుభవం ఉంది?
అంటే ఎంత అంటే మనకి భోజనం పట్టు ఉంటుంది, పని పట్టు ఉంటుంది. మన బండి కదా, సొంత బండి కదా, కొంచెం రెస్ట్ తీసుకుని అలా తిప్పుతున్నాము. అది ఎవరి బండికి వెళ్తే కష్టపడి తీయాలి. మన బండి కాబట్టి కష్టమైన ఈరోజు కష్టమైంది ఇంట్లో ఉండిపోతాము, సుఖమైన రోజు వెళ్ళి తీస్తాను. ఒకరి దగ్గర పని చేస్తే డబ్బులు తీసుకుంటున్నా పనికి రాలేదని అంటారు.
ఒకప్పుడు ఏం పని చేసేవాళ్ళు ఈ ట్రాక్టర్ రాకముందు? ఈ ట్రాక్టర్ వచ్చిన తర్వాత మీ సంపాదన ఎట్లా మారింది?
ఇలా అంటే కొంచెం పర్వాలేదు. ఇప్పుడు ఫైనాన్స్ ఉంది, 3 లక్షలు ఉంది ఫైనాన్స్. కొంచెం పర్వాలేదు. మా భోజనంకి ఇబ్బంది ఎట్లేదు. 10 మనిషి కాడ వెళ్ళి అడిగిన అవసరం ఎట్లేదు. పని చేసుకుంటాం, తెచ్చుకుంటాం, తింటాం. అప్పుడు ఏరే పనికి వెళ్తే రోజల్లా పని చేస్తే 300, 400 వచ్చింది. అది మా నాన్న మందులకి, మాకు తిండి భోజనాలకి ఇవన్నీ సరిపోవట్లేదు.
ఇప్పుడు ఈ 11 మందికి కూడా మీరే ఆధారమా కుటుంబంలో?
మా కుటుంబాన్ని మేము తెస్తే వాళ్ళకి అవుతుంది. పెళ్ళి, పేరెంట్ జబ్బు, జ్వరం అన్ని మనమే చూసుకోవాలా. మా నాన్నకి మొన్న కాలు చేయి పడిపోతే 2 లక్షల వరకు అయ్యింది. మేమే పెట్టుకున్నాము. ఎదరోళ్ళు కూడా మేము అడగలేదు, అప్పు చేయలేదు. అప్పు అంటే చేసాము, వాళ్ళకి మేము కష్టపడి తీరుస్తున్నాము. మా అమ్మ గంప పట్టుకెళ్తుంది, తమ్ముడు 400 500 తెస్తాడు. ఉన్న రోజు తెస్తాడు, లేకపోయిన రోజు లేదు.
మా మరదలు ఉంటుంది, ఇంట్లో పనులు చేస్తుంది. నేను పై పెట్టి ట్రాక్టర్ తీసుకొస్తాను. లేబర్ తీసుకుని వెళ్ళి వాళ్ళకి పని చేయించుకుని వస్తే వాళ్ళ డబ్బులు ఇచ్చి నా 2 ఏళ్ళు 3 ఏళ్ళు వస్తే ఆయిల్ మన ఫైనాన్స్ అన్ని తీసి మా తిండికి సరిపోతాయి.
ఇప్పుడు ఆడవాళ్ళు చాలా సున్నితంగా పనిచేస్తూ ఉంటారు. అలాగే ఏదో చిన్న వెహికల్, ఈ ఆటో అట్లాంటిది ఏదో చిన్న చిన్న అయితే చాలా ఆడవాళ్ళు తోలటం బతుకు తెరువు కోసం చూడటం సహజం. కానీ మీరు ఈ ట్రాక్టర్నే ఎందుకు ఎంచుకున్నారు?
ట్రాక్టర్ అంటే ట్రాక్టర్ పనిలోకి వెళ్ళేదాన్ని అప్పుడు, మట్టి పనికి వెళ్ళేదాన్ని, ట్రాక్టర్ పనికి వెళ్ళేదాన్ని, సిమెంట్ పనికి వెళ్ళేదాన్ని, అన్ని పనులకి వెళ్ళేసి ఈ బండి అలా తెచ్చుకుంటామని తెచ్చుకున్నాం బండి. ఫైనాన్స్ మీద ఇరమాట ఫైనాన్స్ తెచ్చాను. ఇరమాట ఇప్పుడు ఫైనాన్స్ ఇంక రన్ అవుతుంది, ఇంక కట్టాలా, 3 లక్షలు ఉంది, పని లేదు, 2-3 నెలలు అవుతుంది బండి ఆపేస్తున్నాము. కొంచెం కష్టంగా ఉంటుంది ఫైనాన్స్ కట్టడానికి. ఇంకా బోటుకి వెళ్తే చేపలు గట్రా రేట్లు లేకుంటుంది.
మీరు ఇప్పుడు ఈ ట్రాక్టర్ మీద ఎట్లాంటి పనులు చేస్తూ ఉంటారు? అంటే ఎట్లాంటి లోడ్లు తీసుకెళ్తూ ఉంటారు మీరు?
ఇప్పుడు ఇసుక ఫ్రీగా ఉంటుంది కదా సార్, ఇసుక పట్టుకెళ్తాను, మట్టి పట్టుకెళ్తాను, ఇటుకు రాయ దమ్ముకు వెళ్తాను సార్. దమ్ములప్పుడు దమ్ముకి ఇంకెళ్తాను, దమ్ముకి
అంటే ఇప్పుడు ఊర్లోనే పనా లేకపోతే ఊరు దాటి పని చేస్తారు మీరు?
ఊరు దాటి పని చేస్తాను సార్. ఊర్లోని పని ఉంటే ఊర్లో చేస్తాను, బయట ఎక్కడ పని ఉంటే బయట చేస్తాను.
అంటే ఇట్లాగా ట్రాక్టర్ తోలే మహిళలు చాలా తక్కువ చెప్పుకోవాలంటే, మరి రెండు రాష్ట్రాల్లో కూడా చాలా తక్కువ అని చెప్పాలి. ఒక ట్రాక్టర్ తోలినప్పుడు మీ ఫీలింగ్ ఎట్లా ఉంటుంది?
ఫీలింగ్ నేను ఆడపిల్లలు నాకు ఎవరో ఏమనుకుంటారో అన్న ఫీలింగ్ ఏమి ఉండదు. మగోళ్ళ అలా తీసుకుంటాను, ఎవరు ఏమనుకున్నా డోన్కే. మా ఇంట్లో మా అమ్మ నాన్నకు పెంచాలని ఒక కోరిక. మా అమ్మ నాన్న మాకు చిన్నప్పుడు చాలా కష్టాలు పడి పెంచినారు కాబట్టి వాళ్ళకి కొంచెం మంచిగా చూసుకోవాలని ఎవరు ఏమన్నా పట్టించుకుని చాలా మనిషి మగోళ్ళు కేలి చేసేవారు.
ఎట్లాంటి కేళ్ళు చేసేవాళ్ళు?
ఆడద ఏదో తప్పు తప్పుగా ఊహించుకుని మాటలని ఎవరు బండి తీస్తారు అవేవేవో మాటలు అంటారు అని పట్టించుకోకుండా అలా తీసేదాన్ని.
ఇప్పుడు మీరు ట్రాక్టర్ తోలుతూ మీ పనుల్లో మీరు నిమగ్నలై ఉన్నారు. అప్పుడు నవ్వినటువంటి వ్యక్తులు ఇప్పుడు ఏమంటున్నారు?
ఏమనరు అంటే తెచ్చుకున్నారు కదా, అయినా ఇప్పటికీ కేలి చేస్తారు. వీళ్ళకి టాటర్ లేకపోతే గెంజి లేదు అది లేదు అని కేలి కేలి మాట్లాడతారు. మంచి కోరే వాళ్ళు ఆ పిల్ల బండి తెచ్చుకుంది మంచిగా ఉంది, నాలుగు మెతుకులు తింటుంది అని కొంతమంది అంటారు. కొంతమంది అంటారు ఆ అమ్మ టాటర్ నెబదాలకే గెంజి ఉంటుందా, వాళ్ళు ఎవరు చూస్తారు అది ఇది అని కేలి కేలి మాట్లాడుతారు.
ఇప్పుడు మీరు ఈ ట్రాక్టర్ నడుపుతూ కూడా మీ ఇంట్లో ఉన్నటువంటి 11 మంది కుటుంబ సభ్యులను అయితే పోషిస్తున్నారు అనేది మనం ఎట్లా తీసుకోవాలి? ఈ 11 మంది ఈ ట్రాక్టర్ మీరు నడపడంతోనే వాళ్ళ వృత్తి గడుస్తుందా?
అలాగే సార్, మనం తెచ్చుకుంటే తింటాం సారు. మా మరదలు కూలికి వెళ్ళట్లేదు. మరి మా నాన్న మంచాన పడిపోయినాడు, మా తమ్ముడు అప్పుడు, మా అమ్మ ఇంకా ఇంటికాడ ఇప్పుడు ఉంటుంది, గంపకి వెళ్ళట్లేదు.
అయితే మీకు ప్రభుత్వం నుంచి ఎటువంటి ప్రోత్సాహం అన్న లభిస్తుందా ఇప్పటి వరకు కానీ?
ఇది రావట్లేదండి, ఎవరు సాయం చేయట్లేదు.
పోనీ ప్రభుత్వం తరపున మీరు ఎటువంటి ప్రోత్సాహం కోరుకుంటున్నారు?
కోరుకున్నా అవుతుంది సార్. ఎందుకంటే మా నాన్నకి ఒకప్పుడు తెప్ప మీద చాలా పెద్ద దెబ్బ తగిలింది సార్. అందరూ చనిపోయారనే అనుకున్నారు. అయినా మా తాతగారు కొంచెం డబ్బులు సాయం చేసి బతికేసుకున్నాం మేము. మన గవర్నమెంట్ తాలూకైనా 10,000 5,000 ఎవరైనా సాయం చేయలేదు. ఊరు తాలూకైనా ఎవరు సాయం చేయలేదు. చాలా కష్టాలు మాయి. మా ఊర్లో తెలుసు అందరికి, ఎవరికి అడిగినా చెప్తారు కష్టాలు ఏం కష్టాలు ఉన్నాయి అని చెప్తారు. నేను మా అమ్మ నాన్న ఎక్కువ కష్టపడి మాకు పెంచారు సార్. వాళ్ళ గురించి ఈ వృత్తి చేస్తున్నాను నేను. ఎంత కష్టమైనా మా అమ్మ నాన్నకి దీని మీద చేసి పోషిస్తాం. వాళ్ళు ఉన్నంత మటుకు మేము కష్టపడి చేపిస్తాం.
ఇప్పుడు ఈ ట్రాక్టర్ మీద మీరు బతుకుతూ మీ కుటుంబాన్ని పోషించుకుంటున్నారు. అలాగే మీతో పాటు ఇంకెవరన్నా దీని మీద లబ్ధి పొందుతున్నారా? మీతో పాటు నలుగురు పనోళ్ళు ఎవరన్నా వస్తున్నారా?
పని వాళ్ళు వస్తున్నారు, వాళ్ళు కూడా పని చేసుకుంటారు, వాళ్ళ డబ్బులు వాళ్ళు పట్టుకెళ్ళారు. 400 500 వెయ్యిలు కొలది వస్తాయి వాళ్ళకి డబ్బులు. మనం తిప్పిన పట్టి ఉంటుంది వాళ్ళు అతని వాళ్ళకి. మనం పోర్సి తిప్పితే వాళ్ళకి డబ్బులు వస్తాయి, 600 700 ఇలాగ వస్తాయి. మనకి 4,000 5,000 వస్తుంది. ఒక్కరోజు కట్టం కదా ఫైనాన్స్, నెలల కడతాం ఫైనాన్స్, నెల మొత్తం ఉంచుకొని ఫైనాన్స్ కడతాం.
ఇప్పుడు ఈ ట్రాక్టర్ అనేది తోలడం చాలా కష్టం మగవాళ్ళకి అని చెప్పుకున్నాము. ఎప్పుడన్నా మీరు ఈ ట్రాక్టర్ తోలినప్పుడు ఎటువంటి యాక్సిడెంట్లు కానీ ఏమన్నా అయ్యాయా?
ఇంతవరకు ఏటి అవ్వలేదు. ఆ దేవుడి దయవల్ల మా గురువు గారు ఉన్నారు, గురువు గారి దయ వల్ల ఏటి అవ్వలేదు. ఇప్పుడు 5-6 సంవత్సరాలు నడుస్తుంది సార్. ఎక్కడ ఏమైనా రిస్క్ లేదు, మన ఊర్లో అయినా రిస్క్ లేదు. నెమ్మదిగా వెళ్ళి నెమ్మది తీసుకుని వస్తాం.
ఎటువంటి లోడ్లు అయినా అవలేలుగా తీసుకెళ్ళిపోతారు.
తీసుకెళ్తాం. గడ్డి, దమ్ముకి, రాయ, ఇటుక అన్ని తీసుకొస్తాం.
అయితే మీకు ఈ ట్రాక్టర్ తోలినప్పుడు మీరు ఊర్లో ఏమన్నా మీకు పేరు పెట్టడం ఏమన్నా జరిగిందా ఇట్లాగా?
పేరేంటి పెట్టలేదు అంటే ఇది మగోడు జగ్గయ్య, ఆడదయ్య మగోడా అని కేలి కేలీలు ఇవే చేస్తారు. కానీ ఇంక రెండోది ఏదో అనరు. కొంత మనిషి ఏంటంటారు దాని కష్టం మీద కష్టపడుకుంటుంది కదా, దానికి ఎందుకు అంటారని కొంత మనిషి అంటారు.
అయితే మిమ్మల్ని చూసి మహిళా లోకం ఆదర్శంగా తీసుకోవాలని కోరుకుంటున్నారా? ఇంకేం కోరుకుంటున్నారు?
ఇంకా అర్థం కాలేదు సార్.
అంటే మీరు ఇట్లాగా మగవాళ్ళతో పాటు సాహసంగా ఈ ట్రాక్టర్ తోలడం అనేది జరుగుతుంది, అంటే మీ కుటుంబ పోషణగా. అలాగే మీరు తోటి మహిళలకు ఇచ్చే సందేశం ఏంటి? అంటే మనం ఏ పనిలో అయినా తక్కువగా చూడకూడదనే సందేశం ఇస్తారు.
మగవాళ్ళు అనేది తక్కువ లేదు. ఒక్క ఏటకొంక ఆడపిల్లలు వెళ్తారు సార్. అటు సైడ్ ఒక ఆడపిల్ల మా ఊరు దాకా వచ్చింది బోటు మీద.
మగపిల్లలని మేము ఇంట్లో తక్కువ, నాలుగు వచ్చిన పనులలో మా ఆడపిల్లలకు వస్తాయి.
అంటే మగవాళ్ళతో పోటీ పడి మేము కూడా సాధిస్తామనే సంకల్పం ఆడవాళ్ళకి ఇప్పుడు ఉంది. అది మీరు నిరూపించగలుగుతున్నారు. అయితే దీనికి ఇంకొంత మహిళలకు ఇంకేం చెప్పదలుచుకున్నారు? ఈ మీ ఏదైతే కుటుంబ పోషణ కోసం మీరు ట్రాక్టర్ నడుపుతున్నారో దీన్ని బట్టి తోటి మహిళలకు ఎవరైతే అట్టడుగు ఉన్నటువంటి ఏం చేద్దాము ఏం చేయలేమన్న మహిళలకు మీరు ఏం చెప్పదలుచుకున్నారు?
అంటే నా ఉద్దేశం అంటే అమ్మా నాన్న కష్టపడ్డారు కాబట్టి మానంటే పేద కుటుంబం అమ్మా నాన్నకి విడిచిపెట్టకూడదు. మనం ఎంత కష్టపడేసైనా అమ్మా నాన్నకు పోషించాలా, అమ్మా నాన్నకు చక్కని చూసుకోవాలి. అంటే మనంటే పేద కుటుంబం అమ్మా నాన్నకు వదలకూడదు, మంచిగా చూసుకోవాలి. అమ్మ నాన్న ఉంటే మనం ఈ భూమి మీదకి వచ్చాం కాబట్టి అమ్మ నాన్నకు చక్కని చూసుకోవాలని కోరుకుంటున్నాను.
ఓకే, ఇది ఇచ్చాపురం నియోజకవర్గంలో డొంకూరులో తోటమ్మ చేసినటువంటి పనికి మిగతా డ్రైవర్లు ఏమనుకుంటున్నారు? ఆ మిగతా డ్రైవర్లకి ఈవిడేమన్నా పోటీ వస్తున్నారా, లేకపోతే ఈవిడ్ని చూసి వాళ్ళు డ్రైవర్లు ఏం ఫీల్ అవుతున్నారు అనేది మన వెనకాల ట్రాక్టర్ డ్రైవర్లు కూడా ఉన్నారు, వారిని అడిగి వాళ్ళ ఫీలింగ్స్ కూడా తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాము.
గవర్నమెంట్
గురువుగారు, ఇప్పుడు మీరు ట్రాక్టర్ డ్రైవర్ పనిచేస్తున్నారు, మీకు ఎన్ని ట్రాక్టర్లు ఉన్నాయి?
చేస్తున్నా అంటే 5 బోళ్ళకి వెళ్తుంది నాకు.
5,000. మీరు ఒక పురుష ట్రాక్టర్ డ్రైవర్గా మీరు ఎన్ని సంవత్సరాలుగా డ్రైవింగ్ చేస్తున్నారు? అదేవిధంగా మీ గ్రామం నుంచి తోటమ్మ అనే మహిళ ట్రాక్టర్ నడుపుతూ అందరినీ అబ్బురపరుస్తుంది, మీరు ఎట్లా ఫీల్ అవుతున్నారు ఒక ట్రాక్టర్ డ్రైవర్ కింద?
మంచిగా చేస్తుంది ఆడపిల్ల కాబట్టి బ్రహ్మణం నడుపుతుంది. ఎప్పుడు కూడా ఎక్కడేమో యాక్సిడెంట్లు ఏమో అవ్వట్లేదు, సూపర్ నడుపుతుంది. నేను ఇంకా వెళ్ళి నేర్పాను బండి ఆడపిల్లకి. నేను ఒక సంవత్సరం ఎక్కాను, నేర్చాము. శుభ్రము పిల్ల ఇప్పుడు తోలుతుంది బండి. అందరము ఆయనకే హ్యాపీ చేయాలి ఆడపిల్లకి అనేసి నా హృదయం మీద చెప్తాను.
అంటే ఒక మహిళ ట్రాక్టర్ తోలడం అనేది ఎంతవరకు చాలా అరుదుగా చూస్తూ ఉంటాం. ట్రాక్టర్ తోలడం అనేది యాజ్ ఎ ట్రాక్టర్ డ్రైవర్గా మీకు తెలుసు ఎంత కష్టమో కూడా.
చాలా కష్టం, అన్ని బళ్ళ మీదకి ట్రాక్టరే కష్టం.
అయితే ఈ కష్టం అనేది ఆవిడ ఎలా అధిగమించింది, మీకు ఎట్లా అనిపిస్తుంది?
సూపర్ చేసింది పిల్ల, బండి బాగా చేస్తుంది, డ్రైవింగ్ బాగుంటుంది. అంటే ఈ రాష్ట్రంలో ఆడపిల్ల తోలదు, ఇక్కడ తోలుతుంది డొంకూరులో సూపర్ తోలుతుంది పాప.
మీరు ఎలా ఫీల్ అవుతున్నారు?
హ్యాపీ చేస్తున్నాం మనకి.
ఉన్నటువంటి ఇంకో వ్యక్తులు కూడా ఉన్నారు, ఆ గ్రామానికి చెందినటువంటి వ్యక్తులు. వారిని అడుగుదాం, అసలు ఎందుకు ఈ తోటమ్మ ఇలా చేయాల్సి వచ్చింది, అసలు గ్రామంలో ఆవిడకి ఎంకరేజ్మెంట్ ఉందా, ఎంకరేజ్మెంట్ ఉంటే ఎట్లా ఉందనే పరిస్థితి కూడా ఆయన అడిగే ప్రయత్నం చేద్దాం. గురుగారు, ఈ తోటమ్మ అనే ఆవిడ ట్రాక్టర్ నడుపుతూ కూడా అందరినీ అబ్బురపరుస్తూ కనిపిస్తుంది. నిజంగా ఈ ట్రాక్టర్ నడపడం అనేది మీ ఊరుగా మీ వాసిగా వాళ్ళు మీరు ఎలా ఫీల్ అవుతున్నారు? ఆవిడ ఎందుకు ఈ ట్రాక్టర్ వృత్తి పట్ల ఆసక్తి పెంచుకుందని అనుకుంటున్నారు?
ముందుగా మీ ఆర్టీవీ మీడియా వాళ్ళకి ధన్యవాదాలు సార్. నా పేరు చీకటి కృష్ణయ్య. నేను జనసేన పార్టీ జనసైనికుడిగా మండల బాడీలో మండల నాయకుడిగా ఉన్నాను ఇక్కడ పూజిపాడ పంచాయతీ తరపు నుంచి. ఇక్కడ మా మత్స్యకార గ్రామాల్లో ఒక ట్రాక్టర్ డ్రైవర్ని మహిళగా తొక్కడం అంటే చాలా ఆశావహమైన విషయం. ఎందుకంటే ఎప్పుడు ఈ పరిసర ప్రాంతాలు నేను చూస్తుంటాను, జిల్లా లెవెల్లో కూడా ఒక మహిళా ట్రాక్టర్ డ్రైవర్ అంటే ఇదివరకు ఎక్కడ నేను చూడలేదు. మొదటిసారిగా మా ఊరు నుంచి ఒక లేడీ ట్రాక్టర్ డ్రైవర్గా ఉన్నందుకు మేము చాలా గర్వపడుతున్నాం సార్. విషయం ఏంటంటే మా మత్స్యకారుల కుటుంబాల్లో చాలా అస్తవ్యస్తంగా ఉంటాయి మా కుటుంబాల లైఫ్ స్టైల్ అనేది. ఈ లైఫ్ స్టైల్లో ఆవిడ ఏం చేసిందంటే గత 10 సంవత్సరాల కిందటి నుంచి ఒక ట్రాక్టర్ డ్రైవర్ దగ్గర కూలీ పని చేసుకుంటూ ఆ కూలీ డబ్బులతో కొంత కొంత దాచుకుంటూ దాచుకున్న డబ్బుతో కొంత ఫైనాన్షియల్గా తీసుకొని ఆవిడ ఒక వేరే దగ్గర వేరే ట్రాక్టర్ డ్రైవర్ దగ్గర డ్రైవింగ్ స్కిల్స్ నేర్చుకుంటూ ఆవిడ సొంతంగా నా కుటుంబ పోషణ కోసం ఒక ఫైనాన్షియల్గా ట్రాక్టర్ కొనుక్కొని ఆవిడ ఈ వృత్తిని చేపట్టడం జరిగింది. అయితే చూస్తే ఆవిడకి కూడా ప్రభుత్వం ఆదుకోవాలి సార్. ఎందుకంటే పెద్ద దిక్కుగా ఉన్న వాళ్ళ నాన్నగారు అయితే పెరాలసిస్ స్ట్రోక్తో మంచాన పడి ఉన్నారు ఇప్పటి వరకు, గత 2 సంవత్సరాల క్రితం నుంచి. అయితే దీని మీద మేము కూడా మా జనసేన పార్టీ తరపు నుంచి మేము కూడా పెద్ద పై వరకు తీసుకెళ్తామని మేము ఆశిస్తున్నాం సార్. ఎందుకంటే మేము పవన్ కళ్యాణ్ దృష్టికి తీసుకెళ్తాం ఈవిడ కోసమని. ఎందుకంటే ప్రతి ఒక్క మహిళ కూడా గర్వించదగిన విషయం. ఎందుకంటే ఈ పరిసర ప్రాంతాల్లో srikakulam జిల్లా లెవెల్లోనూ బడే తోటమ్మ అనే మహిళ ఒక ట్రాక్టర్ తొక్కడం అంటే మామూలు విషయం కాదు. మనం వర్షాకాలంలో చూస్తుంటాం, ఒక దుక్కు దుక్కున్నప్పుడు ఎన్నో చాలామంది యాక్సిడెంట్లు జరుగుతుంటాయి ఈ ట్రాక్టర్ విషయాల్లో. బ్యాక్ నుంచి ఈ మన డ్రైవింగ్ స్కిల్స్ ఉంటాయి కదా, వాటి మీద ఎలా తొక్కాలనేది, ఎలా తీయాలనేది, ఈ బురదలను తొక్కుకుంటూ ఇలా చాలా ఇబ్బందులు ఉంటాయి సార్ దుక్కుల టైంలో. అయితే విషయం ఏంటంటే ఈవిడ్ని ప్రభుత్వం దృష్టికి మేము తీసుకెళ్తాం, మేము ఆదుకుంటాం కూడా. ఈ సందర్భంగా మేము హామీ ఇస్తున్నాం. మేము పై వరకు తీసుకెళ్ళి ఈవిడ్ని ఏదే విధంగా ఆదుకుంటాం. అయితే మత్స్యకార కుటుంబాల్లో ఒక లేడీ ట్రాక్టర్ డ్రైవర్గా ఉండడం మాకు కూడా చాలా ఆనందంగా ఉంది, గర్వంగా ఉంది. మేము కూడా ప్రౌడ్గా ఫీల్ అవుతున్నాం సార్.
ఆవిడకి ఈ పరిస్థితికి రావడానికి గల కారణాలు చాలా ఉన్నాయి. కుటుంబ నేపథ్యం అంటున్నారు. ఆ కుటుంబ నేపథ్యానికి ప్రభుత్వాలు ఎలాంటి సాయం చేస్తే బాగుంటుందని మీరు అనుకుంటున్నారు?
సార్ ఆవిడకి అయితే ప్రజెంట్ అయితే ఓన్ హౌసెస్ లేదు సార్, ఓన్ హౌస్ లేదు. ప్రభుత్వం తక్షణమే చర్యలు తీసుకొని ఆవిడకి ఓన్ హౌస్ ఒక శాంక్షన్ చేయవలసిందిగా కోరుచున్నాం. అలాగే మేము కూడా మా ఎమ్మెల్యే గారికి, మా అధ్యక్షుల వారికి మేము తీసుకెళ్తాం, పవన్ కళ్యాణ్ వారి దృష్టి వరకు మేము తీసుకెళ్తాం సార్. ఆవిడకి ఇంకా ఈ డ్రైవింగ్ విషయం, మన ట్రాక్టర్ నడుపుకునే దీని మీద వృత్తి ఉంది కాబట్టి, రవాణా వృత్తి ఉంది కాబట్టి ఆవిడకి మున్ముందు ఇంకేమైనా సరే ప్రభుత్వం ఆదుకునే విధంగా మేము ఆశిస్తున్నాం సార్. ఆదుకుంటే బాగుంటుందని ఆశిస్తున్నాం.
So చూస్తున్నారు కదా, డొంకూరులో బడే తోటమ్మకు చేసినటువంటి ఈ పనికైతే అందరూ కూడా స్వాగతిస్తున్నారు. ఎందుకంటే కుటుంబంలో చోటు చేసుకున్నటువంటి పెను పరిణామాల ప్రక్రియలో ఆవిడ ట్రాక్టర్ పైన మమకారం పెంచుకుంది. ఎందుకంటే కుటుంబాన్ని పోషించాలి గనక ఈ కుటుంబాన్ని పోషించేందుకు ఒక ట్రాక్టర్లో కూలి పని చేస్తూ సొంతంగా ఒక ట్రాక్టర్ తీసుకుని ఆవిడే నలుగురిని పెంచుతూ ఆవిడ కూడా తన జీతాన్ని కూడా తెచ్చుకున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. అయితే ప్రతి ఒక్కరూ కూడా ఆవిడ చేస్తున్నటువంటి చర్యకి ఔరా అంటున్నారు. తోటి మగవాళ్లతో పాటు ఆవిడ తోటమ్మ కూడా ఈ ఒక మహిళ అబల కాదు సబల అంటూ నిరూపిస్తుందని కూడా ఆవిడికి హ్యాట్స్ ఆఫ్ పలుకుతున్నారు. అదేవిధంగా ప్రభుత్వాలు సైతం ఈవిడ్ని దృష్టిలో పెట్టుకుని ఆవిడకి కావాల్సినటువంటి వనరులు సమకూర్చాలని కూడా గ్రామంలో యువత అయితే కోరుకుంటూ ఉన్నారు. ఏది ఏమైనా కానీ ఈ కూటమి ప్రభుత్వంలో ఆవిడికి ఒక ఇల్లు చేకూర్చాలని కూడా ఎవరైతే జనసేన మెంబర్స్ ఉన్నారో చీకటి కృష్ణయ్య అతను కూడా కోరుతున్నారు. ఏది ఏమైనప్పటికీ మా జనసేన నాయకుడు పవన్ కళ్యాణ్ వరకు ఈ విషయాన్ని తీసుకెళ్తామని కూటమి ప్రభుత్వం ద్వారా ఆవిడికి ఒక ఇంటి స్థలాన్ని కూడా సమకూర్చే ప్రయత్నం చేస్తామని కోరుకుంటున్నారు. ఏదేమైనా కాదు, ఈ srikakulam జిల్లాలో ఒక మారుమూల పల్లెటూరులో ఓ 35-40 సంవత్సరాల ఉన్నటువంటి ఓ మహిళ ట్రాక్టర్ తోలుతూ కూడా అందరినీ అబ్బురు పరుస్తున్న రీతిని చూస్తే అందరూ కూడా ఔరా అనకు మానరు. So signing off Rowthula TV.